హాయ్ ఫ్రెండ్స్, కలలోకం ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ కలలో చిల్లర డబ్బులు చూసినట్లయితే స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీరు వీడియో స్కిప్ చేయడం ద్వారా మీకు వచ్చిన కల యొక్క అర్థాన్ని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో చిల్లర డబ్బులు ఊరికనే అలా చూసినట్లయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. మీరు చేసే పనుల్లో ఏదైనా ఆటంకాలు రావచ్చు. మీరు కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలని ఈ కల మిమ్మల్ని సంకేతిస్తుంది. అలాగే మీ కలలో విదేశీ నాణేలు అంటే ఇతర దేశాల నాణేలు కలలో వచ్చినట్లయితే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. మీరు ఏదైనా కొత్త పనులను ప్రారంభించాలని ఆలోచిస్తూ ఉంటే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కొత్త పనులను ప్రారంభించవచ్చు. వీటిలో విజయాలు కూడా సాధిస్తారు. అలాగే ధనలాభం కూడా కలుగుతుందని ఈ కల యొక్క అర్థము. మీ కలలో బంగారు నాణాలు లేదా వెండి నాణాలను చూసినట్లయితే మీరు చేసే వ్యాపారంలో కానీ బిజినెస్లలో కానీ ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు పొందే అవకాశం కూడా ఉంది. అలాగే మీ కలలో పాత నాణాలు చూసినట్లయితే అంటే మీ కలలో పురాతన కాలం నాటి నాణాలు కనిపిస్తే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు చాలా రోజుల నుండి కష్టపడుతున్నట్లయితే ఆ కష్టానికి ప్రతిఫలం అంటే మీ జీవితంలో సక్సెస్కు దగ్గర కాబోతున్నారు. రాబోయే రోజుల్లో ఏదైనా ఉద్యోగాలు రావడం, మంచి బిజినెస్లు ప్రారంభించడం, వాటిలో లాభాలు రావడం వంటివి అనేక మంచి సంఘటనలు జరగవచ్చు. మీ కలలో చిల్లర డబ్బులు కుప్పలుగా చూసినట్లయితే అంటే కలలో చాలా చిల్లర డబ్బులు ఒకటే చోట ఉన్నట్టు చూసినట్లయితే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. ఇతరుల సహాయం మీకు అందుతుంది. అంటే మీరు ఏదైనా కష్టాల్లో ఉంటే ఇతరులు మీకు సహాయం చేస్తారు. మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయని ఈ కల మిమ్మల్ని సంకేతిస్తుంది. మీ కలలో చిల్లర డబ్బులను ఇతరులకు ఇస్తున్నట్టు చూసినట్లయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. మీ శత్రువులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలని ఈ కల మిమ్మల్ని సంకేతిస్తుంది. ఒకవేళ ఇతరుల నుండి చిల్లర డబ్బులను తీసుకుంటున్నట్టు కల వచ్చినట్లయితే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. మీ డబ్బులు ఎక్కడనైనా ఇరుక్కొని ఉన్నట్లయితే అవి మీ దగ్గరకు చేరబోతున్నాయని ఈ కల మీకు సూచిస్తుంది.
అలాగే మీ కలలో చిల్లర డబ్బులను పోగొట్టుకుంటున్నట్టు కల వచ్చినట్లయితే మీరు డబ్బు విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. లేకపోతే ధన నష్టం కలిగే అవకాశం ఉందని ఈ కల మిమ్మల్ని సంకేతిస్తుంది. ఇలాంటి మరిన్ని కలల సమాచారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ కళ్ళ యొక్క అర్థాలను తెలుసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి కల వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం.